హాయ్, హలో, నమస్తే. నన్ను బూతులు బూతులు తిడుతున్నారు. కొద్దిమందికే నా వాట్సాప్ నంబర్ ఉంది. ఆ వాట్సాప్లో మరి నంబర్ ఎవరు లీక్ చేశారో, నేను అసలు జనరల్గా వాట్సాప్ చూడను. వాట్సాప్లో తిడుతున్నారు విపరీతంగా. వాట్సాప్ చూడటం మానేస్తే ఎస్ఎంఎస్ పెడుతున్నారు. నిన్న కన్స్ట్రక్షన్ అంటే free sand పాలసీ మీద ఒక వీడియో పెట్టాను. free sand పాలసీ మీద అంటే free sand ఎవరికి లాభం, దానివల్ల ఏంటి, పేద పేద ప్రజలకు లాభం ఏంది, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కదా అన్నట్టుగా ఒక వీడియో పెడితే దానికి సంబంధించి ఎస్ఎంఎస్లో కొంతమంది కొడుతున్నారు. High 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 profiled I mean skilled English typing construction labourers. ఆ టైపింగ్ వాళ్ళే వాళ్ళు అనేది ఏంటంటే కన్స్ట్రక్షన్ లేబరర్స్ కన్స్ కన్స్ట్రక్షన్ వర్కర్స్కి ఎంప్లాయ్మెంట్ రావాలంటే free sand ఇవ్వాలి. free sand ఇస్తే కన్స్ట్రక్షన్ జరిగిద్ది, కన్స్ట్రక్షన్ లేబరర్స్కి కన్స్ట్రక్షన్ వర్కర్స్కి ఉపయోగపడిద్ది అనే విధంగా నాకు నీవేం ప్రొఫెసర్వరా, నీకేం తెలుసురా, ఈడియట్ ఫెలో అన్నట్టుగా నాకు ఎస్ఎంఎస్లు కొడుతున్నారు. ఓకే, ఫోన్ తీసి పక్కన పడేసిన. ఓకే సరే, ఎనివే ఒక్కొక్క అప్పుడప్పుడు చూడాలి కాబట్టి కొన్ని చూశాను. నేను అనేది ఏంటంటే నేను నేను సింపుల్గా ఒకటే, నేను I'm ready for debate. కొద్దిగా నీట్గా బూతులు తిట్టే వాళ్ళతో నేను డిబేట్ చేయను, కోపంతో మాట్లాడే వాళ్ళతో నేను డిబేట్ చేయను. పీస్ఫుల్గా, ఇంటలెక్చువల్గా, కూల్గా ఎవరైనా డిబేట్ చేస్తానంటే I'm ready for debate with anybody in any T V channel or even in any forum. ఎవరైనా కాన్ఫరెన్స్లు పెట్టి నన్ను పిలిచినా నేను వస్తాను. కన్స్ట్రక్షన్ వర్కర్స్కి కన్స్ట్రక్షన్ వర్కర్స్కి ఎంప్లాయ్మెంట్ లేకపోవడానికి కారణం ఫ్రీ శాండా, రియల్ ఎస్టేట్ కొలాప్స్ అవటమా అనేది మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు free sand వల్లే కన్స్ట్రక్షన్ లేబరర్స్కి జాబ్ కోల్పోయారా? free sand అంటే శాండ్ ధరల పెరగడం వలన, జగన్మోహన్ రెడ్డి గారి శాండ్ పాలసీ పెట్టి శాండ్ని అమ్మటం వలన కన్స్ట్రక్షన్ లేబరర్స్కి ఉద్యోగం పోయింది అని అంటున్నారు. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే కన్స్ట్రక్ట్ శాండ్ రేటు పెరగటం వల్ల వాళ్ళు రియల్ ఎస్టేట్ బిల్డింగ్లు కట్టడం ఆపేశారు. బిల్డింగ్లు కట్టడం ఆపేయటం ద్వారా కన్స్ట్రక్షన్ లేబరర్స్కి ఉద్యోగం లేకుండా పోయింది. ఇప్పుడు మీరు ఉచితంగా శాండ్ ఇస్తే అందరూ బిల్డింగ్లు కడతారు, బిల్డింగ్లు కడితే కన్స్ట్రక్షన్ వర్కర్స్కి ఉద్యోగం దొరికిద్ది. అసలు ఇది లాజిక్కా? ఇది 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 కరెక్ట్ అనేది ఎంత? ఒక కన్స్ట్రక్షన్ ఆఫ్ బిల్డింగ్ అనేది శాండ్ని బట్టి వచ్చిద్దా, డిమాండ్ని బట్టి వచ్చిద్దా? When when do you construct apartments? When do you construct buildings? When do you construct real estate projects? Sand దొరికినప్పుడా లేదంటే డిమాండ్ వచ్చినప్పుడా? ఎప్పుడు కడతారు మీరు? శాండ్ వచ్చినప్పుడు శాండ్ రేటు పెరిగితే కాదు, డిమాండ్ వస్తే నువ్వు అపార్ట్మెంట్లు కడతావు. అంటే అర్థం ఏంటంటే రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులు మొత్తం ఆగిపోయే దానికి కారణం ఏంటంటే శాండ్ కాదు, డిమాండ్ ఆగిపోయింది. అక్కడ ఎవడు అపార్ట్మెంట్లు కొంటలేదు. డి ఒక ఒక అపార్ట్మెంట్ మీరు కడుతున్నారు కానీ దానికి డిమాండ్ రావట్లే. ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులందరూ ఏం చేస్తారంటే ముందు ఒక ప్లాన్ వేస్తారు, ఒక ప్రాజెక్ట్ని అనౌన్స్ చేస్తారు, ఇది సోన్సో ప్లేస్లో ఈ అపార్ట్మెంట్ కడుతున్నామని. అడ్వాన్స్డ్ బుకింగ్స్ పెడతారు. అడ్వాన్స్డ్ బుకింగ్ పెట్టినప్పుడు బుకింగ్స్ రావాలి. ఆ బుకింగ్స్ అడ్వాన్స్ వచ్చిన అమౌంట్తో వీళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తారు. కన్స్ట్రక్షన్ చేసి అప్పుడు వాళ్ళు అపార్ట్మెంట్ అమ్ముతారు. సో ఇప్పుడు చాలామంది రియల్ ఎస్టేట్ వాళ్ళు ఏం చేశారంటే అపార్ట్మెంట్లని అనౌన్స్ చేశారు. ఇదిగో సోన్సో ప్లేస్లో మేము ఒక పెద్ద కాంప్లెక్స్ కడుతున్నాము, విల్లాస్ కడుతున్నాము అని అనౌన్స్ చేశారు. కానీ బుకింగ్స్ రావట్లేదు. బుకింగ్స్ రావట్లేదు అంటే ఎవడు ముందుకు రావట్లేదు కొనడానికి. కొనడానికి రానప్పుడు నువ్వు కన్స్ట్రక్షన్ ఆపేస్తావు సింపుల్గా. దీనికి శాండ్కి ఏంటి సంబంధం? సరే, ఎందుకు వీళ్ళు కొనడానికి రావట్లేదు? దానికి చాలా కారణాలు ఉన్నాయి. సాఫ్ట్వేర్ డౌన్ డౌన్ అయిపోయింది, చాలామందికి ఉద్యోగాలు పీకి పడేశారు, చాలామంది ప్రైవేట్ కంపెనీస్ డిజిన్వెస్ట్మెంట్ చేస్తూ ఉన్నాయి, ప్రైవేట్ కంపెనీలు ఉద్యోగాల నుంచి తీసేస్తున్నాయి, తొలగిస్తున్నాయి. కరోనా వైరస్ వచ్చడం ద్వారా అక్కడి నుంచి ఇన్కమ్ పడిపోయింది, రైట్? ఉపాధి అవకాశాలు లేకపోవటం, చాలా కారణాల వల్ల చాలా కారణాల వల్ల ఇన్కమ్ కెపాసిటీ తగ్గిపోయినప్పుడు మీరు ఇల్లులు కట్టు ఇల్లులు కొన కొనటం అనేది ఆపుతారు. అది ఒక రీజన్. సెకండ్ రీజన్ ఏంటంటే అన్సర్టనిటీ ఓవర్ క్యాపిటల్, అంటే ఏ ప్రాంతం డెవలప్ అవుతుంది అనేది క్లారిటీ లేదు. జగన్మోహన్ రెడ్డి గారు నేను మూడు ప్రాంతాలు డెవలప్ చేస్తాను అని చెప్పడం, చంద్రబాబు నాయుడు గారు వస్తే, ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు వస్తే మళ్ళీ అమరావతికే ఫోకస్ చేస్తారేమో, మనం అనవసరంగా ఇక్కడ కొన్న తర్వాత అపార్ట్మెంట్లు కొన్న తర్వాత డబ్బులు వేస్ట్ అయిపోతాయేమో అని అదొక కారణం అయి ఉండొచ్చు. ఏదైనా సరే కొనేవాడు కొనడం ఆపేయటం ద్వారా రియల్ ఎస్టేట్ పడిపోయింది. రియల్ ఎస్టేట్ పడిపోవటం వల్ల రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులు ఆగిపోయినాయి. రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులు ఆగిపోవటం వలన కన్స్ట్రక్షన్ లేబరర్స్కి ఉద్యోగం దొరకకపోవడానికి కారణం అది కా అంతేగాని శాండ్ పాలసీ కాదు. ఆ యొక్క తప్పిదాన్ని plus greediness of real estate వ్యాపారులు చేసి గ్రీడీనెస్. ఒక్కొక్కడు ఇదిగో అమరావతిలోనో ఎక్కడో ఎక్కడో బాగా డెవలప్ అయిపోయింది, కోట్ల రూపాయలు పెట్టి మనం రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయొచ్చు అని వంద రూపాయలు చేసే ల్యాండ్ని వీళ్ళే వెయ్యి రూపాయలు పెట్టి దాన్ని రెండు వేలు పెట్టి కస్టమర్కి అమ్మాలని చూస్తే ఆడు మొత్తం చూసుకొని ఇప్పుడు నేను దీన్ని రెండు వేలు పెట్టి కొనాలా, ఒక చిన్న డబుల్ బెడ్రూమ్ని నేను రెండు కోట్లు పెట్టి కొనాలా అని చెప్పి కస్టమర్కి డౌట్ వచ్చి కొనడం మానిపండి ఎక్కారు. గ్రీడీనెస్ ఆఫ్ రియల్ ఎస్టేట్ వ్యాపారుల వల్ల రియల్ ఎస్టేట్ పడిపోయింది కానీ శాండ్ శాండ్ పాలసీ కాదు. సరే, ఫర్ ఎగ్జాంపుల్ free sand ఇచ్చారు, మీకు free sand ఇచ్చారు, ఫ్రీ శాండ్తో బిల్డింగ్లు కట్టారు, కన్స్ట్రక్షన్ లేబరర్స్కి జీతాలు వచ్చాయి, ఉద్యోగాలు వచ్చాయి, రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ లేబరర్స్కి ఉపాధి కలిగి దొరికింది. బట్ ఆ అపార్ట్మెంట్ కొనేది ఎవడు? Who will buy? నేను సింపుల్ క్వశ్చన్ వేసేది ఏంటంటే, శాండ్ ఇవ్వడం వలన ఉపాధి కలిగేది కరెక్టే, అపార్ట్మెంట్ కొనేది ఎవరు? మీరు కట్టిన తర్వాత ఆ కొనటానికి డిమాండ్ ఉండాలి కదా, కొనటానికి కస్టమర్ ముందుకు రావాలి. ఆ కస్టమర్ అనేవాడు ముందుకు వస్తే ఎన్ని కోట్ల రూపాయలు పెట్టైనా సరే శాండ్ కొనేసరే కొడతారు వాళ్ళు. ఒక అపార్ట్మెంట్కి డిమాండ్ అంటే రియల్ ఎస్టేట్కి డిమాండ్ వచ్చిన రోజు శాండ్ ధర ఎంతో చూడరు, సిమెంట్ ధర ఎంతో చూడరు. బాగా డిమాండ్ ఉంది, ప్రజలు అడుగుతున్నారు ఇల్లులు కట్టమని చెప్పి, అప్పుడు ఏం చేస్తారు వీళ్ళు? వస్తారు ముందు, ఎంత పెట్టైనా కొంటారు వీళ్ళు, రైట్? సరే, డెఫినెట్గా డిమాండ్ మీద ఈ ప్రైస్ హండ్రెడ్ పర్సెంట్ పడిద్ది. అంటే శాండ్ ప్రైస్ అనేది కన్స్ట్రక్షన్ కాస్ట్ పెరిగినప్పుడు, కస్టమర్కి ప్రైస్ పెరిగినప్పుడు అప్పుడు డిమాండ్ తగ్గడం అనేది హండ్రెడ్ పర్సెంట్ జరిగింది. ఇది ఎకనామిక్స్, ఓకే. అయితే ఈ కాంటెక్స్ట్లో మనం ఎకనామికల్గా చూసినా సరే ఇది ఎంతవరకు ఎఫెక్ట్ పడిద్ది? మీరు శాండ్ ప్రైస్ పెంచినప్పుడు, అది కన్స్ట్రక్షన్ వర్క్ పెరిగినప్పుడు, హౌస్ డిమా ప్రైస్ పెరిగింది అనుకోండి, అప్పుడు కస్టమర్స్ కొనడం మానేశారు, కొనడం మానేశారు కాబట్టి డిమాండ్ తగ్గింది అనేటువంటి థీరీ కూడా పట్టుకొచ్చే అవకాశం ఉంది. ఒకవేళ ఇదే థీరీ కరెక్ట్ అయితే దీని దీని ఇంపాక్ట్ ఎంత ఉంటుంది? How much? Only sand price వల్ల ఎంత వచ్చింది? సరే, ఇప్పుడు జగన్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు శాండ్ ఫ్రీ ఇస్తారు. శాండ్ ఫ్రీ ఇచ్చినప్పుడు అప్పుడు కన్స్ట్రక్షన్ కాస్ట్ తగ్గిపోయింది. కన్స్ట్రక్షన్ కాస్ట్ తగ్గిపోయినప్పుడు అపార్ట్మెంట్ రేటు తగ్గి తగ్గిస్తారా? అపార్ట్మెంట్ రేట్ తగ్గిస్తారా ప్రజలకి? పేద ప్రజలకి తక్కువ రేట్లో ఇస్తారా ఇల్లులు? ఇస్తారా? ఈ free sand అనే దాన్ని ఇవ్వడం వల్ల ఎవరికి నష్టం? ఎవరికి నష్టం అంటే గవర్నమెంట్ ట్రెజరీకి నష్టం. న్యాచురల్ రిసోర్సెస్ అవి న్యాచురల్ రిసోర్స్. అసలు యాక్చువల్గా చెప్పాలంటే <clears throat> sand అనేది it's a natural resource. అది గవర్నమెంట్ ఏదో లైట్గా జరిగితే యాజ్ గవర్నమెంట్ గవర్నమెంట్ యొక్క ఇంటర్వెన్షన్ అవసరం లేదు, ఎవరైనా వెళ్ళి శాండ్ కొనుక్కోవచ్చు. సరే, ఏదైనా సరే the government take up. ఇదేంటంటే ఒక ఒక పెద్ద మినరల్ సెక్టార్ అయినప్పుడు గవర్నమెంట్ ఇంటర్ఫీర్ అయింది. కోల్కి బాగా డిమాండ్ ఉంది, డిమాండ్ అయినప్పుడు అది కూడా న్యాచురల్ రిసోర్స్, అది ఎవడు ప్రొడ్యూస్ చేయడు, అది ఎక్కడ భూమిలో ఉండిద్ది కోల్ మైనింగ్ అనేది. బట్ ఎక్కువగా డిమాండ్ వచ్చినప్పుడు, తక్కువ ఉన్నప్పుడు ఆటోమేటిక్ గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయ్యింది. రాయల్టీ కోసం గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయ్యి తనకి ఆధీనంలోకి తీసుకుంటుంది. ఇప్పుడు అలాగే శాండ్కి ఎక్కువ డిమాండ్ వస్తున్నప్పుడు, కన్స్ట్రక్షన్ వర్కర్స్ ఎక్కువ, రియల్ ఎస్టేట్ కంపెనీలు ఎక్కువైనప్పుడు automatic government inter demand interfere అవుతుంది. అక్కడి నుంచి కొద్దిగా ఇన్కమ్ సోర్స్ని డెవలప్ చేసుకోవడానికి ఏ గవర్నమెంట్ అయినా ప్రయత్నం చేస్తుంది. ఓకే, ఇది ఈ రీజన్. కానీ ఆ యొక్క కన్స్ట్రక్షన్ వర్కర్స్ యొక్క కష్టాలు మొత్తాన్ని కేవలం శాండ్ పాలసీ మీద వేసి జగన్మోహన్ రెడ్డి గారిని గబ్బు చేశారు మొత్తం.
గబ్బ చేశారండి. శాండ్ పాలసీ, జగన్ పెట్టిన శాండ్ పాలసీ వల్ల కన్స్ట్రక్షన్ వర్కర్స్ ఇబ్బంది అయ్యారని చెప్పి వాళ్ళందరూ యాంటీ ఓటింగ్ చేశారు. వీళ్ళందరూ బేల్దారి మేస్తర్లు, కూలి పని చేసుకునే వాళ్ళు, వ్యాపారం ఏమన్నా మేసన్ వర్క్ చేసేవాళ్ళు, ఏమంటారు పైన ఇది కర్రలా కడుతుంటారు, ఓకే కరెక్ట్గా పేరు తెలియదు, సెంటరింగ్ వర్క్ చేసేవాళ్ళు, ఎలక్ట్రీషియన్స్, వీళ్ళందరికీ ఉపాధి పోయింది because of sand policy అని చెప్పి సింపుల్గా జగన్ మీద వేసి జగన్ ఓడగొట్టారు. జగన్ ఓడగొట్టారు. అక్కడ చాలా కారణాలు ఉంటాయి. కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్ వర్కర్ ఉపాధి కోల్పోవడానికి, కన్స్ట్రక్షన్ చేసేవాడు కన్స్ట్రక్షన్ ఆపడానికి శాండ్ ఒక్కటే కారణమా? అక్కడ డిమాండ్ లేదు, కరోనా వైరస్, డబ్బులు లేవు, ఉపాధి మొత్తానికి ఉద్యోగాలు లేవు ఎవరికి. I mean ఇష్టం వచ్చినట్టు కాస్ట్ పెంచేశారు. ఒక్కొక్కడు వంద రూపాయలు చేసే ల్యాండ్ని రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు పెట్టి కొన్నారు. వీళ్ళు కొని వీటి నష్టానికి అమ్ముకుడిగా ఇప్పుడు మళ్ళీ కస్టమర్ మీద వేయటానికి ట్రై చేస్తున్నారు. అందుకే కదా ఇప్పుడు అమరావతిలో ఒక్కొక్క అపార్ట్మెంట్ పది కోట్ల నుంచి ఇరవై కోట్లకు పోయింది మీరు భవిష్యత్తులో. ఎందుకంటే గ్రీడీనెస్, తెలంగాణతో పోల్చుకుంటే ఆంధ్రప్రదేశ్లో గ్రీడీనెస్ ఎక్కువ వ్యాపారస్తులది. Yes, it is true, greediness ఎక్కువ తెలంగాణతో పోల్చుకుంటే. తెలంగాణలో ఒక బిర్యానీ ప్యాకెట్ నూట యాభై రూపాయలకి మీరు బావర్చీకి వెళ్తే ఎక్సలెంట్ బిర్యానీ ఇస్తాడు నూట యాభై రూపాయలకి, ముగ్గురు తినొచ్చు. అదే బిర్యానీ ఆంధ్రప్రదేశ్, ఒకసారి నేను ఆంధ్రప్రదేశ్ రెస్టారెంట్కి వెళ్తే రెస్టారెంట్కి వెళ్తే రెండు వందల యాభై రూపాయలు బిల్ వేసాడు, ఇది పెరుగు కప్ అంత ఇచ్చాడు. నేను అప్పుడే అనుకున్నా, ఇదేంద్ర హైదరాబాద్ బావర్చీకి వెళ్తే ఎక్సలెంట్గా చాలా బిర్యానీ తినొచ్చు, వాడు తీసుకునేది నూట యాభై రూపాయలు, వీళ్ళు రెండు వందల యాభై రూపాయలు బిల్ వేసి ఇది ఇంత కప్పు కూడా ఇవ్వలేదు. నేను అది సరిపోక మళ్ళీ బయటకు వచ్చి ఇడ్లీ తినాల్సి వచ్చింది. There is something wrong in the pricing system of Andhra Pradesh. వ్యాపారస్తుల యొక్క గ్రీడీనెస్ ఎక్కువ ఆంధ్రప్రదేశ్లో. మేబీ వాళ్ళ వ్యాపారస్తుల గ్రీడీనెస్ అంటే మేబీ వాళ్ళకి ధరలు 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 కూడా ఇంపాక్ట్ పడవచ్చు వాళ్ళ మీద. ఓకే, అంటే మార్జిన్ మార్జిన్ ఇప్పుడు ప్రాఫిట్ మార్జిన్ని విపరీతంగా వేసుకోకూడదు. ఎవరో కొద్దిమంది వ్యాపారస్తులు ప్రాఫిట్ మార్జిన్ విపరీతంగా వేసుకున్నప్పుడు మీకు ప్రైస్ పెరిగిపోతుంది. మా హైదరాబాద్లో హైదరాబాద్లో పాత బస్తీకి వెళ్తే హైదరాబాద్లో పాత బస్తీకి వెళ్తే అక్కడ వాళ్ళు మార్జిన్ తీసుకునేది ఒక రూపాయి. ఒక ఒక బిర్యానీ మీద ఒక బిర్యానీ అమ్మితే ఆ పాత బస్తీలో వాళ్ళకి వచ్చేటువంటి ప్రైస్ మార్జిన్ పది రూపాయలు అంతే. పది రూపాయలు వంద రూపాయలు అవడానికి వెళ్తే నూట ఇరవై రూపాయలకి బిర్యానీ ఇస్తాడు. మరి ఆ ఇరవై రూపాయలు మార్జిన్ పెట్టుకుంటారు పెట్టుకుంటారు రోజుకి రెండు వేల మంది మూడు వేల మందికి అమ్మేస్తారు వాళ్ళు. వాళ్ళకి రోజుకి ఆల్మోస్ట్ ఒక పదిహేను వేలు ఇరవై వేలు పర్ డే సంపాదిస్తారు. ఆంధ్రప్రదేశ్లో గ్రీడీనెస్ ఎక్కువ. నీకు అయ్యేది వంద రూపాయలు అయితే నువ్వు రెండు వందల ఇరవై రూపాయలు నూట యాభై రూపాయలు ఒకే బిర్యానీ మీద కొట్టాలని చూస్తాయి. అక్కడ ఎవడు తినడు బిర్యానీ. ఒకే బిర్యానీ మీద నూట యాభై రూపాయలు వేస్తే ఎవడు తినడు. అదే బిర్యానీ మీద పది రూపాయలు ప్రాఫిట్ వేసుకుంటే నీకు వంద మంది వచ్చి తింటారు, నీకు ప్రాఫిట్ వచ్చింది. అది గ్రీడీనెస్ ఆఫ్ రియల్ గ్రీడీనెస్ ఆఫ్ వ్యాపారస్తుల వల్లనే ఆంధ్రప్రదేశ్ ఇట్లా అయిందని నా ఉద్దేశం. Thank you. అంతేగాని జగన్ గారు ఇచ్చిన పాలసీ వల్ల కాదు, శాండ్ పాలసీ వల్ల. ఫైనల్గా నేను చంద్రబాబు నాయుడు గారు ఓ నా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు శాండ్ ఫ్రీగా ఇవ్వండి. వైట్ రేషన్ కార్డు ఉన్న వాడికి బియ్యం ఎలా ఫ్రీగా ఇస్తున్నారో, మీరు శాండ్ కూడా వైట్ రేషన్ కార్డు ఉన్న వాడికి వాడు ఇల్లు కట్టుకుంటాను సార్, నా దగ్గర డబ్బులు లేవు, free sand ఏంటంటే వైట్ రేషన్ కార్డు తీసుకుని ఫ్రీగా ఇవ్వండి, ఇల్లు కట్టుకుంటారు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు వైట్ రేషన్ కార్డు చూపిస్తారు, ఫ్రీగా ఇవ్వండి శాండ్. అంతేకాని రియల్ ఎస్టేట్ వ్యాపారులకి మీరు ఫ్రీగా శాండ్ ఇవ్వటం వల్ల అంటే గవర్నమెంట్ ఇన్కమ్ కోల్పోయింది, అంతే తప్ప నా ఉద్దేశం ఏం లేదు. రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఫ్రీగా ఇస్తే అది న్యాచురల్ రిసోర్స్, అది ఇస్తే మనకేం లాభం, అంటే మనకేం నాకేం నష్టం? ఇవ్వాలంటే ఇవ్వండి ఫ్రీగా, వ్యాపారస్తులు కూడా ఇవ్వండి. బట్ మీ గవర్నమెంట్ ఇన్కమ్ పడిపోయింది, ఆల్రెడీ అప్పుల్లో ఉన్నారు కదా మీరు. జగన్ చేసింది కరెక్ట్ అంటున్నా శాండ్ పాలసీకి సంబంధించి. అట్లీస్ట్ కొంచెం ఇన్కమ్ జనరేట్ చేయడానికి ట్రై చేశారు గవర్నమెంట్కి. సరే, ఇంక ఇల్లీగల్ చేసేటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎంపీలు కోట్ల రూపాయలు శాండ్ మైనింగ్ మీద సంపాదించారు. అది ఇల్లీగల్, అనఫిషియల్, I mean ఆధారాలు చేసినా సరే ఆధారాలు లేవు, చేసినా సరే చేశారని నిరూపించలేను. ఇంకా అన్నిటి జోలికి నేను అట్లా లీగల్గా మాట్లాడుతున్నా, అఫీషియల్గా మాట్లాడుతున్నా. Thank you.